తాతయ్యా ఇక్కడంతా కొత్తగా ఉంది నేను వీరభద్రయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదు అనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింత వెళ్ళరండి అలాగేనండి చూడు బాబు ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వాయి నీకేం కావాల్సిన వాడితే చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం ఈ మాత్రానికి ఎందుకు ఎత కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టుండలేదండి నా బాబు నీకు ఆ భయం ఏమక్కర్లేదండి మీ అబ్బాయి భారవంత నా మీద వేసేయండి మీరు ఎదురండి అలాగే నా కరవట్లేదు ఏ కై కూటడంటా లే లే హ్ కొట్టండి పరిగెత్తు ఇటు ఇటు రెంటంటా అరవట్లేదు అంటే ఆమర్ంటా అరవట్లేదు కజ్జంంటా అయ్యో సి ఇందురా కొత్త రంగా దిగ్గు పడుతున్నారు ఏమిటన్నది అక్క ఆయన నా ఫ్రెండ్ నాకు తను నవ్వి తను ఏర్పిస్తాను మధ్య నీకెనుకో ఎవండికో బాబు వాళ్ళ మాటలకే వచ్చిగానే నువ్వు నువండి ఎమైతున్నారు ఇది దువ్విన ఇది కత్తి ఈ దెబ్బతో మీ జుట్టు కత్తు ఎందుకు ఇక లాభం లేదు ఈ జుట్టు తీసే స్క్రష్ పెట్టుకోవాలి ఈ జుట్టు బొట్టు కట్ అంతా మీ తాతయ్య పాత్రలు లేకపోతే మా అమ్మాయిలో పని చేస్తారా ఊరుకుందురు అబ్బాయిని తిన్నేస్తారా లేదా తిరు బాబు పటాభి రామయ్య గారు నేనే నో చూడు మీ ఇంటికి ఒక కురవాణి పంపించాను అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరిస్థితి కంటే ఆడపిల్లలు మా వాళ్ళు ఏమే అవును ముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకునే నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళడానికి రావడానికి మీ కారణం వీలువుతుందా తప్పకుండా ఆత్మమిత్రుడు విస్నాథం పంపినప్పుడు అందులో ఈ పట్టా స్నేహం అంటే స్నేహం అంటే స్నేహం అవునా స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను అలాగే ఉంటాను థ్యాంక్ యూ లైట్ పర్వాలేదులేండి మీకు ఇది అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటున్నాం క్షమించండి వస్తాను చూడండి మీరేమి అనుకున్నంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు చలివిడి ఇచ్చారు పల్లెటూరు పలార్థం చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకోండి రానివ్వండి యేవండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో రానిస్తు తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచెం ఏమంటారా ఇవాటి చాలండి అయితే మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు మీరేమంటారు నని చెప్పండి మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి బాగుంటుందా ప్లీజ్